ఇంకా లేదు అక్క. ఏంట్రా ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన అయితే పెడుతున్నా. ఫ్రంట్ పార్ట్ అనమాట. నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్కి మనం ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రకారంగా. ఆజాం ఓదే గీస్నే కా డిస్ they, డిస్ డిస్ they beta, డిస్ they. Thank you. Four inches అండి, ఎవరికైనా ఫోర్ ఇంచెస్ అనేది పెట్టాలి. ఇది గుర్తు పెట్టుకోండి మీరు. ప్రతి ఒక్కరికి ఏ సైజ్ వారికైనా ఫోర్ ఇంచెస్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఎస్, ప్లీజ్ అండి, వచ్చిన వాళ్ళు సపోర్ట్ అయితే చేయండి. ఇది వన్ ఇంచ్ అయితే పెడుతున్నానండి. ఇది వచ్చేసి వెడల్పు మనము బ్లౌజ్ ప్రకారంగా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం ఎక్కువగా పెడితే చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటేనే ఇక్కడ ఎక్కువగా పెట్టుకోవాలండి. నార్మల్ చెస్ట్కి అయితే వన్ ఇంచ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇది నార్మల్ చెస్ట్ కాబట్టి వన్ ఇంచ్ కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. లైవ్లో ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారు. అందరు సపోర్ట్ చేస్తే బాగుంటుందండి. Please support me. Likes చేయండి. సిక్స్టీ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. డాట్స్ అయితే ఎవరికి చాలా మందికి డౌట్స్ వచ్చేది డాట్స్ దగ్గరే కాబట్టి డాట్స్ అయితే చాలా వివరంగా అయితే చూపిస్తానండి. అండ్ అలాగే అందరు ఎలా ఉన్నారు? టీ తాగారా? నాకు వన్ పర్సన్ ఈ కనిపిస్తున్నారు. వన్ పర్సన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు హర్షిక. చూసారు కదా, ఇలా ఉంది చెస్ట్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సేమ్ ఇలా రావాలి అంటే కనుక మనం చెప్పిన కొలతలతో తీసేసుకోవాలన్నమాట. ఈ కొలతలతో మనకు ఈ పాట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటాలి కూర్చుండాలి. ఇదే ఇది ఫిట్గా కూర్చుంటే కనుక మనకు బా నెక్ అదే బ్లౌజ్ మొత్తం సెట్ అయిపోయినట్టేనండి. ఇది కరెక్ట్గా ఉండాలన్నమాట చెస్ట్ పాయింట్. ఓకేనా? ఇదే మెయిన్ అనమాట. కరెక్ట్గా కూర్చుంటే మనకు బ్లౌజ్ మొత్తం సెట్ అయినట్టే. ఇది చాలామంది మిస్టేక్స్ చేస్తారండి. మన ఆల్తీ బ్లౌజ్ది చూసుకోవాలి ఒకసారి. ఇది మన వెడల్పు, లూజు, టైట్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది అండ్ అలాగే వెడల్పు ఎంత ఉంది అనేది చూసుకొని మరి స్టిచ్ చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎస్, ఇప్పుడు ఉంది. ఓకే, సిక్స్టీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు హర్షిక.
ఇక్కడ కూడా సేమ్ అండి. ఈ డాట్ని మనం పట్టుకునేటప్పుడు ఈ నోకుని పట్టుకొని ఈ సెంటర్ మార్కర్తో ఇలా పట్టుకుంటే మనకు ఇలా ఒక పాయింట్ లాగా ఏర్పడుతుందండి. ఆ పాయింట్లో మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. అది మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది కూర్చుంటుంది. ఓకేనా? అర్థమైందా? అర్థమైతే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి మంచిగా, ప్లీజ్ అండి. మీరు ఇచ్చే సపోర్టు చాలా వరకు మంచిగా అందరూ నేర్చుకునే విధంగా అవుతుందన్నమాట. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. సేమ్ చెప్పాను కదా, ఫోర్ ఇంచెస్ ప్రతి ఒక్కరికి కూడా ఫోర్ ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఇలా తర్వాత మారి నక్క హాయ్ అండి. హాయ్ హాయ్ హాయ్. మా బాబు హాయ్ చెప్తున్నాడండి మీకు. హాయ్ హాయ్ ఆజం హాయ్. కదా నేను చెప్పాను కదా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి వెడల్పు. ఇక్కడ టూ అండ్ హాఫ్ అండి. లెంత్ అయితే టూ అండ్ హాఫ్ ఉంది, వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ ఉంది అనమాట. ఇలా తీసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. మన ఆల్తి ప్రకారం తీసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఆ బ్లౌజ్ సెట్ అయింది కాబట్టి ఆ బ్లౌజ్ కొలతల ప్రకారమే మనం పెట్టుకుంటూ వస్తే కనుక కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఒక్క బ్లౌజ్ కాదండి, పూర్తిగా నేను పద్నాలుగు అయితే పెట్టుకున్నాను అనమాట. కస్టమర్ పంపించారు బాగుందనేసి. ఇప్పుడు చూసారా, ఈ డాట్ ఈ డాట్ రెడీ అయిపోయింది కదా. ఈ సెంటర్కి ఫోల్డ్ చేస్తే ఒక డాట్ అయితే వచ్చేస్తుంది. ఈ నోకు దగ్గర పట్టుకొని ఈ ఈ సంక రౌండ్ సెంటర్కి ఫోల్డ్ చేస్తే కనుక ఇలా చేస్తే ఒక పాయింట్ అనేది వస్తుంది. మీకు చెప్పాను కదా, ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను ఇలాగే వివరిస్తానండి. ఇలా వివరించి మరీ చెప్తూ ఉంటాను. అందుకే నాకు కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి నేర్చుకునేడానికి సహాయపడుతుంది ఈ వీడియో. ఓకేనా?